మొత్తానికైతే బిగ్ బాస్లో తనూజని మాత్రం అందరూ టార్గెట్ చేశారండి. ఇప్పుడు మొత్తం అందరు కలిసి తనూజని అసలు అంటే తనూజని మధ్యలో పెట్టి అందరు తనూజ మీద దాడి చేసినట్టు అనిపించిందండి. ఎందుకంటే మనకి ఈసారి తనూజ గట్టిగానే మాట్లాడుతుంది, ఆమె ఫస్ట్ నుంచి కూడా గట్టిగానే మాట్లాడుతుంది. కాకపోతే ఏంటంటే మనకి అర్థం కావట్లేదు, ఆమె ఫస్ట్ నుంచి వాయిస్ రేజ్ చేస్తూనే ఉంది. రాత్రి వచ్చేసరికి పాపం ఓ పక్క జాలి అనిపించింది, ఓ పక్క ఆమెకి పాపం సపోర్ట్ లేకుండా పోయారు కదా. ఎందుకంటే మాధురి గారు ఉంటే కొంచెం సపోర్టింగ్గా ఉండేది, అలానే భరణి గారు సపోర్ట్ అంటున్నారు. కానీ రాత్రి వాళ్ళిద్దరికే గొడవ అయితే జరిగింది. హాయ్ అండి. మరి మనకి మండే అనగానే హాట్ హాట్గా అసలు అరుసుకుంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళని వేలెత్తి చూపించుకుంటూ ఎవరు మిస్టేక్ చేశారు ఏం చేశారు అనేది వారం మొత్తం కూడా సైలెంట్గా ఉంటారండి. అంటే మధ్య మధ్యలో అరుచునా కానీ మధ్య మధ్యలో గొడవలు ఎందుకు వస్తున్నాయి వాళ్ళ దగ్గర, వాళ్ళకి కిచెన్ దగ్గర గొడవలు వస్తాయి, అలానే ఫుడ్ దగ్గర గొడవలు వస్తాయి అన్నమాట. ఇంకా మండే వచ్చేసరికి ఏంటంటే ఈ 1 వీక్ ప్రెస్టేషన్ మొత్తం తీసుకొచ్చి వాళ్ళు ఇక చూపించి వాళ్ళకైతే ఎలిమినేషన్ చేస్తూ ఉంటారు. నేను ఎలిమినేషన్లోనండి నిజంగా తనూజాని ఒంటరి చేసినట్టు అనిపించింది. ఎందుకు అని అంటే immanuel తనూజాని నామినేట్ చేశాడు, అలానే నామినేషన్ కూడా immanuelని తనూజ నామినేట్ చేసింది. మనకి immanuel వాళ్ళ గ్రూప్లో కూర్చొని అన్నారు కదా, ఏడ్చాడు అనమాట. ఏడ్చినప్పుడు వీళ్ళు కొంచెం ఓదార్చారు. సో నేను ఫస్ట్ నుంచి కూడా నేను సపోర్ట్ చేస్తూ వచ్చాను, ఇప్పుడు అనిపించింది నాకు సపోర్ట్ చేయకూడదు అని, ఇక నుంచి నేనేంటో చూపిస్తాను అనేసి immanuel అయితే అనటం జరిగింది. అలానే మనకి తనూజ వచ్చేసి immanuel గారిని అయితే నువ్వు ఫేక్ ఆడుతున్నావు, నువ్వు ఫేక్ గేమ్ ఆడుతున్నావు అనేసి అనటం కూడా జరిగింది. ఏదేమైనా చాలా సపోర్టివ్గా ఉండేవాళ్ళు అనమాట immanuel తనూజకి. కానీ ఇక్కడ ఏంటంటే సగం మొన్న మాధురి గారి వల్లనే ఈ ఇష్యూ జరిగింది అనుకో చెప్పవచ్చు. పాపం అనిపించిందండి. ఎందుకు పాపం అనిపించింది అని అంటే జస్ట్ అక్కడ ఆటపరంగా చెప్తున్నాము, అంటే అందరూ కూడా ఏకధాటిగా ఆమె మీద దాడి చేసినట్లు అనిపించింది. ప్రతి ఒక్కరు కూడా తనూజ, ఆఖరికి సాయి కూడా తనూజనే చేశారు, భరణి గారు చేశారు, దివ్య నిజంగా అంది ఎంత టూ మచ్ అంటే దివ్య అసలు ఆమె ఏం చేస్తుందో కూడా అస్సలు అర్థం కావట్లేదండి. బిగ్ బాస్కి బుర్ర అసలు ఉందో లేదో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ భరణి గారి వల్ల ఎవ్వరికీ యూజ్ లేదు. అక్కడ భరణి గారు ఫేక్ ఆడుతున్నారు, అసలుకి ఫేక్ గేమర్ అంటే ఓన్లీ వన్ భరణి గారనని మాధురి గారు కరెక్ట్గా చెప్పారు. మాధురి గారు చెప్పింది 100 to 200% అనండి. ఆయన భరణి గారు ఒక ఏజ్ పెట్టుకొని ఆయన ఏజ్లో ఉండి కూడా ఆయన బిహేవియర్ చేసే పద్ధతి కూడా నచ్చట్లేదు అసలు. ఎందుకు ఆల్రెడీ ఆయన బిహేవియరు, ఆయన ఏదైతే తనూజ, దివ్య వీళ్ళ ముగ్గురు కలిసి ఒక కుటుంబం అని నానా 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 అని చండాలంగా చూడటానికి అసహ్యంగా ఆడియన్స్ చేదరించుకునేలాగా చేసి బయటకు పంపించేశారు భరణి గారిని. మరి భరణి గారి దగ్గర ఏమి టాలెంట్ ఉందనో లేకపోతే ఆయన వలన ఏమి రేటింగ్ వస్తుందనో కానీ biggboss లోపల తీసుకున్నారు. శ్రీజ వీళ్ళిద్దరు తీసుకున్నారు. శ్రీజ చిన్నపిల్ల అయినా కానీ ఆమె భరణి గారి కన్నా 100% గేమ్ ఆడుతుంది. మరి అలాంటి ఆమెని తీసుకొచ్చి, లేదంటే మర్యాద రామన్నని తీసుకొచ్చినా అయిపోయేది. కానీ భరణి గారిని ఎందుకు తీసుకున్నారు? ఎందుకంటే మర్యాద రామన్న గారు కూడా ఆట ఆడుతున్నాడు. ఆయన మాట్లాడటం అయినా కానీ కరెక్ట్ మాట్లాడతా కానీ ఆట ఆడుతున్నాడు. అసలు భరణి గారు ఆట ఆడట్లేదు కదా. భరణి గారి ఆట పోతుంది, అలానే దివ్య ఆట పోతుంది, తనూజ ఆట పోతుంది. వీళ్ళ ముగ్గురు ఆట అసలు ఎవ్వరికి యూజ్ లేకుండా పోతుంది. ఆ విధంగానే ఆడియన్స్ ఆల్రెడీ క్లియర్గా ఒక ఆమె ఏదైతే biggboss షోలో మనకి నాగార్జున సార్ వీక్ వచ్చినప్పుడు పబ్లిక్ ఉంటారు కదా, ఆమె క్లియర్గా చెప్పింది, మీరు ఎలిమినేట్ అంటే మీరు ఓన్లీ వాళ్ళకి ఫేవరేజం చేస్తున్నట్లుగా ఆ బంధాలు తప్ప మీరు అక్కడ కూడా ఆట అసలు కనిపించట్లేదని డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ చెప్పేసేసింది. ఆడియన్స్ డైరెక్ట్గా భరణి గారికి చెప్పేశారు. అయినా కానీ భరణి గారికి మళ్ళీ అదే చేస్తున్నాడు వచ్చి. ఎందుకంటే ఫేక్ గేమరు, గేమ్ ఆడలేదు. మొన్న ఆల్రెడీ ఆయనకి స్విమ్మింగ్ పూల్లో ఇంజురీ అయ్యింది. ఏమి గేము మళ్ళీ మొదలు పెట్టారు ఈ దివ్య వీళ్ళిద్దరు నాటకాలు. ఈసారి మొన్నటిదాకా ఏంటంటే కూర్చొని ఇద్దరిద్దరు ఏడ్చుకుంటా ఓదార్చుకుంటా వాళ్ళు ఈసారి దూరం ఉండి ఓదార్పు యాత్రలు మొదలు పెట్టుకున్నారు. నిన్న మీరు గమనిస్తే మనకి ఏదైతే biggboss గారు దివ్యాని ఎలిమినేట్ చేసినప్పుడు దివ్య చాలా తెలివిగా ఆలోచించింది. మరి పిచ్చోళ్ళు అనుకుంటున్నారా ఏమో అర్థం కాదు పబ్లిక్. తెలివిగా ఆలోచించి నేను భరణి గారిని ఎలిమినేట్ చేసేస్తున్నాను అనేసి అంటే నాకు ఒక క్షణం అనిపించింది అంట, అబ్బా ఈమె ఎక్కడో పిట్టింగ్ పెట్టిద్ది పిట్టింగ్ పెట్టిద్ది అనేసి అనుకున్నాము. నెక్స్ట్ తర్వాత ఫైనల్గా ఒకరినైతే డైరెక్ట్గా నువ్వు నామినేట్ చేయమన్నప్పుడు ఈ దివ్య ఏం చేసిందంటే డైరెక్ట్గా తనూజ నామినేషన్. ఎందుకంటే అక్కడున్న ఫ్రస్ట్రేషన్ అక్కడ ఆమెకు నచ్చలేదు. ఎందుకంటే భరణి గారిని ఈ తనూజ ఎలిమినేట్ చేసింది ఆల్రెడీ. అక్కడ కోపం వచ్చింది, బట్ కోపాన్ని కంట్రోల్ చేసింది. ఎందుకంటే పబ్లిక్ మొత్తం కూడా ఆమెని అంటున్నారు కదా, భరణి గారు భరణి గారు, వాళ్ళ ఏంటండి ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్ ఏంటి, ఆమె డాటర్ ఏంటి ఆయనకి, ఆయన ఏజ్ ఏంటి, ఆమె ఏజ్ ఏంటి, ఫోని ఫాదర్ అండ్ డాటర్ అంటే రిలేషన్ ఎలా ఉండిద్దండి, వాళ్ళు చేసే బిహేవియర్ అనేది దానికి మొత్తం ఆపోజిట్గా చేస్తున్నారు. మరి దానికి ఏం పేరు పెట్టాలో కూడా మనకు అర్థం కాదు. మనం మాట్లాడకూడదు కాబట్టి అలాంటి విషయాలు మనం మాట్లాడట్లేదు. ఎక్కడుందండి వాళ్ళకి relation, father and daughter relation? ఆమె డాటర్ ఆయనకి, ఆమెకి ఆయన ఫాదరా ఏంటి అసలు ఏమనుకుంటున్నారు?
కాదు, బిగ్ బాస్ షోలో రిలేషన్ పెంచుకోవటానికి వెళ్ళారా, గేమ్స్ పెంచుకోవటానికి వెళ్ళారా? తనూజ మొన్నటి దాకా తనూజ నానా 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 మొన్న కంటైనర్ టాస్క్లో ఆమెకి సపోర్ట్ చేయలేదు. ఆల్రెడీ దివ్య గారు రండి వరుణ్ గారు రండి అంటే ఆయన 2 సార్లు ముందుకు వెళ్ళి వెనక్కి వచ్చాడు. తర్వాత నాకు దివ్యకు సపోర్ట్ చేయాలని ఉందని సపోర్ట్ చేశాడు. మరి ఈ రోజు వచ్చేసి ఎలిమినేషన్ ఒకరు ఒకరు చేసుకున్నారు. ఎక్కడ ఫాదర్ అండ్ డాక్టర్ రిలేషన్ ఉంది వాళ్ళ దగ్గర? సరే తనూజాకి ఏం లేదు, కానీ దివ్య మాత్రం ఫాదర్ అండ్ డాక్టర్ అని అంటే అసలుకి సిగ్గుసేట అయిద్దండి, నిజంగా చెప్తున్నాను, సిగ్గుసేట అయిద్ది ఫాదర్ అండ్ డాక్టర్కి. ఎందుకంటే మీరు ఒకానొక ఎపిసోడ్లో చూస్తే ఈమెను ఏదో అన్నారని వచ్చేసి ఈయన ఏడుస్తుంటే ఆమె ఏడుస్తుంది, ఆమె ఏడుస్తుంటే ఈయన ఏడుస్తుంది, మళ్ళీ ఇద్దరు ఒకరికొకరు కన్నీళ్ళు తుడుచుకోవటం ఏంటండి? ఏమన్నా చూసేవాళ్ళు ఏమన్నా పిచ్చోళ్ళలాగా ఉన్నారా? ఆడియన్స్ వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇక్కడ ఏంటంటే రాత్రి కోపం వచ్చింది దివ్యకి భరణి గారు, కానీ ఆమె ఏంటంటే అందరు నన్నే అంటున్నారని అక్కడ తెలివిగా ఏం చేసిందంటే నేను భరణి గారు నామినేట్ చేస్తున్నానని చేసి, తర్వాత బిగ్ బాస్ డైరెక్ట్గా నువ్వు నామినేట్ చేయమన్నప్పుడు ఈమె డైరెక్ట్గా వచ్చేసి తనూజ నామినేట్ చేసేసింది. అంటే అక్కడ ఫ్రస్ట్రేషన్ మొత్తం తీసుకొచ్చి ఆమె ఇక్కడ పెట్టిందని మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఆల్రెడీ తనూజ అనేసేసింది, నువ్వు ఎందుకు నామినేట్ చేసావు నన్ను, నువ్వు భరణి గారు నామినేట్ చేసావని నన్ను నామినేట్ చేసావు, ఆ విషయం చెప్పండి. ఏ నేను అలా చేయలేదని ఆమె ఇంటెన్షన్ మొత్తం భరణి గారిని తనూజ ఎలిమినేట్ చేసిందని అక్కడ ఆమె ఒక స్టెప్ వెనక తీసుకొని ఇక్కడ డైరెక్ట్గా ఎలిమినేషన్ చేసింది. ఇక్కడ ఎంత అగ్రెసివ్గా ఎంత కోపంగా ఆమెను ఎలిమినేట్ చేసిందో చూశారు కదా. సో ఆల్రెడీ ముఖం మీద అనేసేసింది తనూజ. ఎందుకంటే సింపుల్, నేను భరణి గారిని ఎలిమినేట్ చేసావు అందుకే నువ్వు నన్ను ఎలిమినేట్ చేసావు, దానికి ఒప్పుకోవట్లేదు. కానీ రీజన్ ఏంటంటే ఖచ్చితంగా కూడా భరణి గారిని తనూజ ఎలిమినేట్ చేసింది అనేసి ఇక్కడ వచ్చేసి తనూజని దివ్య ఎలిమినేట్ చేసింది, అంతే తప్ప తనూజ మీద దివ్యకి ఏమీ ఉండదు. ఇంకపోతే మనకి సంజనా గారు రీతు కోసం ఏడ్చిందంటే అస్సలు నమ్మలేదు. ఆల్రెడీ మనకి గౌరవ్ వచ్చేసి ఇదంతా కూడా సింపతి డ్రామా, సింపతిగా క్రియేట్ చేయడానికి సంజనా గారు చేసిందంటే సంజనా గారు ఏడుస్తుంటే ఒక్క చుక్క కూడా నీళ్ళు రావట్లేదు. బట్ ఏంటంటే ఇక్కడ రీతును నామినేట్ చేసింది, నాకు ఆప్షన్ లేదు, ఎందుకంటే హెయిర్ కటింగ్ ఆమె కోసం చేసుకుంది. అయ్యో నాకు నేనేం మొత్తం ఆమె సింపతి ట్రై చేసిందని మనకు క్లియర్గా అర్థమవుతుంది. అదే విషయాన్ని గౌరవ్ కూడా చెప్పాడు, అదే నిజము. ఎందుకంటే ఆమె పాయింట్స్ వాల్యూడ్ పాయింట్సే, ఆమె చేసింది కూడా రీతుని కరెక్ట్ పాయింట్స్ మీదే చేసింది. బట్ ఏంటంటే ఇక్కడ రీతునంటే ఏమన్నా అంటారనేసి సింపతి అనేది క్రియేట్ చేసింది. అక్కడ దొంగ నాటకం అని క్లియర్గా మనకు కూడా తెలిసిపోయింది. ఇంకపోతే మనకి దివ్యని మళ్ళీ భరణి గారు మళ్ళీ ఎలిమినేట్ అయిపోతారండి. ప్లీజ్ ఓట్ చేయండి, ఎందుకంటే సిగ్గుసేట్ అవుతుంది తెలుగు ప్రజలకి. వాళ్ళు ఫాదర్ అండ్ రిలేషన్ చెప్పుకుంటా ఒకరినొకరు బట్ సపోర్ట్ చేయాలి. గేమ్లో వచ్చినప్పుడు సపోర్టివ్ గేమ్ వచ్చినప్పుడు సపోర్ట్ చేయాలి, కానీ టూ మచ్ కదా. వీళ్ళు ఒక రిలేషన్ పెట్టుకున్నారు, అదేం రిలేషనో మరి వాళ్ళైతే ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్ పెట్టుకున్నారు, కానీ మనకైతే అది కాదు, ఇంకేమి రిలేషనో మనకు అసలు అర్థం కావట్లేదు. సో ఇక్కడ ఏంటంటే భరణి గారు నాకు ఒక్కటే మీ నుంచి కావాలి, భరణి గారు గేమ్కి కరెక్ట్ పనికొస్తారా లేదా? Already Madhuri face to face చెప్పేసింది వరస్ట్ గేమర్ అని. అసలు నీకు ఈ biggboss హౌస్లో ఉండే అర్హతే లేదు భరణి గారు, కానీ క్లియర్గా అసలు ఫేస్ టు ఫేస్ గుద్దినట్లు చెప్పేసింది. 200% కరెక్ట్ అన్నట్టుగా మాధురి గారు చెప్పేసింది. నా లెక్క ప్రకారం కూడా అంతే. ఎందుకంటే భరణి గారు వచ్చిన 2 వీక్సే గేమ్లో కనిపించారు, తర్వాత నుంచి తనూజాతో రిలేషన్ పెట్టుకున్నారు. అంటే ఫాదర్ అండ్ డాటర్ నా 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 అని పిలిచింది. దివ్య వచ్చిన తర్వాత అసలు ఆయన ఆటే మర్చిపోయాడు. ఆయన ఆట మర్చిపోయి ఓన్లీ రిలేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేశారని ఆడియన్స్ అదే విషయం చెప్పి, మీరు ఓన్లీ గేమ్ లేదు, మీ దగ్గర రిలేషన్లు పెట్టుకోవటానికే వచ్చినట్టుందని వాళ్ళ ముఖం మీదే, ఆయన ముఖం మీదే చెప్పారు ఆడియన్స్. అయినా కానీ ఇప్పుడు తిరిగి మళ్ళీ biggboss ఇంకో ఆపర్చునిటీ ఇస్తే మళ్ళీ సేమ్ భరణి గారు అదే చేస్తున్నారు. ఈసారి మొన్నటిదాకా కలిసి నటించేవాళ్ళు ఈసారి విడివిడిగా ఉండి నటిస్తున్నారే తప్ప మిగిలింది పోయినసారి వాళ్ళిద్దరు అంతే ఉన్నారు, ఈసారి అంతే ఉన్నారు. పోయినసారి ఏంటంటే ఇద్దరు ఒకరి చుట్టూ ఒకరు తిరిగి చూసుకున్నారు. ఇక్కడ ఏంటంటే కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ మెయింటైన్ చేస్తున్నారు అనమాట ఇద్దరు. ఇది ఆడియన్స్ గమనించట్లేదు అంటున్నారు, మొత్తానికి గమనిస్తారండి. నా ఉద్దేశం మీరు ఎలా అంటారో కామెంట్స్ లో తెలపండి. సో అలానే పాపం తనూజాని అయితే టార్గెట్ చేశారు, బట్ తనూజాని అయితే ఆడియన్స్ ఖచ్చితంగా ఆమెకి సేవ్ చేస్తారని నమ్మకం అయితే ఉంది. మీరేమంటారు కామెంట్స్లో తెలపండి.